అట్టహాసంగా ఆడదాం ఆంధ్ర పరివాల ప్రారంభమైంది గుంటూరులో లైలా పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో ముఖ్యమంత్రి గారు క్రీడా శాఖ మంత్రి యువజన టూరిజం అలాగే క్రీడా శాఖా మంత్రి శ్రీమతి రోజా గారికి బ్యాటింగ్ ఎలా చేయాలో నేర్పించి మరి ఆ తర్వాత ఆయన కూడా మరి బ్యాటింగ్ చేసి చూపెట్టారు ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది మరి ఆడుదాం ఆంధ్రాకి మరి బ్రాండ్ అంబాసిడర్ గానో ఇంకేదో అంబాసిడర్ గానో అంబటి రాయుడు గారిని మరి పెట్టారు ఎందుకంటే వచ్చిన ప్రేక్షకులు కమ్ క్రీడాకారులు కలిపి ఏదో ఒక జాయింట్ లిస్ట్లో కూడా అఫ్ కోర్స్ సింహభాగం ప్రేక్షకులే ఉన్నారు కొంతమంది ప్రేక్షకులను కూడా క్రీడాకారులుగా మారుస్తున్నట్టుగా తెలిసింది ఏదేమైనప్పటికీ ఏదో ప్రభుత్వ ఖర్చుతో మన పోస్టర్లు వేసుకోవడానికి అట్లీస్ట్ కొంతమంది విద్యార్థులు పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఓటు హక్కు వచ్చిన విద్యార్థుల ఓట్లను కూడా ఒడుపుగా లాక్కోవటానికి మంచి స్కీమే అట్లీస్ట్ ఆడదాం ఆంధ్ర వేరే రకంగా పనికి పనికి రాకపోయినా ఈ రకంగా ఎంతో కొంత ఎన్నో కన్న ఓట్లు వచ్చే అవకాశం అయితే ఉంది కానీ మరి అంబటి రాయుడు మరి పాపులర్ క్రికెట్ పర్సన్ మన రాష్ట్రంలో మరి ఆ జిల్లాకి గుంటూరు జిల్లాకి చెందిన వ్యక్తి మరి ఆయన కూడా ఆడదాం ఆంధ్ర మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు రోజా గారు వీళ్ళందరూ వస్తే మరి ఇతను రాకుండా మరి అక్కడ క్రీడలు ఎలా ప్రారంభమవుతున్నాయో లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆట రాని జగన్మోహన్ రెడ్డి గారు ఆట నేర్చుకోవటానికి వచ్చిన రోజా గారి ఆటలు ఆడదాం ఆంధ్రాలో చూడటం మరి చాలామంది బాగా డిసప్పాయింట్ అయ్యారు మరి ఇంతలోనే మరి అంబటి రాయుడు గారికి టికెట్ ఇస్తానని చెప్పి మరి ఆయనకు కూడా నువ్వు అంటే మరి ఆయన రాలేదా ఏదేమైనా ఆడదాం ఆంధ్ర ప్రజలు ప్రభుత్వంతో ఆడుకుంటున్నట్టుగా మారింది ఇవాళ చూస్తే రోజు టీవీల్లో అంగన్వాడీలు వారి పాటలతో మరి కొన్ని పాటలు వారే పాడుతున్నారు కొన్ని పాటలు పెట్టి మరి వారి తీవ్ర నిరసనని తెలియజేస్తున్నారు వద్దు నుంచి మరి సాయంత్రం దాకా కష్టపడి పసిపిల్లల ఆలనా పాలన బాలింతల ఆలనా పాలన మరి వారికి ఒక స్టాండర్డ్ వరకు చదువు చెప్పటం మరి ఇటువంటి ఫుల్ టైం జాబ్ చూసే వాళ్ళకే మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని అడుగుతున్నారు మరి ఎంతైనా అవసరం అంగన్వాడీలకు ఆశా వర్కర్లకు జీతం పక్కనున్న రాష్ట్రంతో సమానంగా ఇస్తాననే మాట ఇచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకోవటం చారిత్రక అవసరం వాళ్ళు పక్క ఆడుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వంతో తప్పనిసరి పరిస్థితుల్లో కానీ కేవలం ఆడుకోవడానికే ఆడుకుంటున్నారు వాలంటీర్లు మరి వీరు ఎందుకు ఆడుకుంటున్నారో మనకు అర్థం కాదు ఎందుకంటే వాలంటీర్లని కేవలం ప్రజా సంక్షేమం కోసం వారు త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి లాగా ఎలా ఒక రూపాయి జీతంతో ఆయన పనిచేస్తున్నారు అలాగే ఏదో కొద్దిపాటి హానరోరియంతో గౌరవ వేతనంతో మరి పనిచేస్తున్నారు ఈ వాలంటీర్లని చెప్పడం జరిగింది వారికి ఒక ఐదు వేలు సాక్షి పేపర్ ఎలవెన్స్ ఇలాంటివి చిన్న ఎలవెన్సులతో మరి వారు సామాజిక సేవలో భాగంగా మరి వైఎస్ఆర్ పార్టీకి సేవ చేసుకుంటూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతూ ఏదో మస్పుజ్ మారడిగా చేసి జరిపిస్తున్నారు ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటి సొమ్ము మందే సోకు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీది ఏదో ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు రాష్ట్రానికి మరి నెలకి మరి రెండు లక్షల డెబ్భై వేల మందికి ఐదు వేలు చొప్పున మరి ఎన్నో వేల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాము కేడరా అయింది పార్టీకి నాకు వీళ్ళు ఉన్నారనుకున్నారు ఇప్పుడు వాళ్ళు ట్రై అంటున్నారు ఏంటంటే మరి ఐదు వేలకి ఎందుకు చేరారో తెలియదు మరి ఏదన్నా ఒక సంవత్సరం తర్వాత పెంచితే ఐదు వేలు ఆరు వేలు చేస్తారు లేకపోతే ఇంకో వెయ్యి కలిపి ఏడు వేలు చేస్తారు దీనికి మరి వాళ్ళు ఎంతమ్మా ఎంత అడుగుతున్నారు పద్దెనిమిది వేలు అడుగుతున్నారు వాలంటీర్లు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు చేయమని చెప్పి వారి సేవలకు సేవారత్న అవార్డులు లేకపోతే సేవా వజ్ర అవార్డులు సరిపో మాకు జీతం ఫ్రీ అండ్ ఆఫ్ టైమ్స్ పెంచాలి అని చెప్పి మరి వాళ్ళ వాలంటీర్లు స్ట్రైక్ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో సమ్మె చేస్తామని అంటున్నారు ఆశ్చర్యం అసలు వాళ్ళకి విధులే లేవు వాళ్ళు సమ్మెంతు చేస్తారో అర్థం కాదు ఒకవేళ ఈ ఒకటో తారీఖుకి డబ్బులు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర పెంచెలు ఇవ్వడానికి డబ్బులు లేవా ఆ డబ్బులు ఇవ్వటానికి ఇబ్బందిగా ఉండి వీళ్ళే ట్రై చేయమంటున్నారా ఏమో తెలియదు సో వాలంటీర్ బాధ్యతల గురించి మళ్ళీ ఒక్కసారి మనం పునఃసమీక్షించుకుంటే ఏంటంటే వాలంటీర్ చేసేది ఒకటో తారీఖు వెళ్ళి అవ్వ ఆరబ్బా ఆర్ తాత ఇలాంటి పదాలతో జగన్ బాబు మీ జగన్ బాబు మీకు పంపిస్తున్నాడు అని చెప్పన్నారు ఇప్పుడు ప్రతి నెలకి అన్ని డైలాగులు రోటీన్ డైలాగులు కొడుతున్నారు లేదో మాకు తెలియదు కానీ పోయి కొట్టారు అనుకున్నాం ఇప్పుడు లేడు వాలంటీరు ఏమవుతుంది వాళ్ళందరికీ అకౌంట్లు ఉన్నాయి వీళ్ళు కటింగ్లు ఉండవు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోతాయి వాళ్ళు ఎలాగో లిక్కర్ కొనుక్కోరు ఒక లిక్కర్ షాపులో తప్ప ఎక్కడైనా పేటిఎంలు ఇస్త ఉపయోగించుకొని ఇస్తున్నారు ఈ రుద్ధాపి పింఛన్ తీసుకునే వాళ్ళకి పెద్దగా ఈ లిక్కర్ షాప్తో పని ఉండదు వాళ్ళకి అంత పెద్దగా క్యాష్ అవసరమో లేదు సో కాబట్టి వాళ్ళు వాళ్ళు దైనందిక ఖర్చుల నిమిత్తం ఎక్కడైనా కూడా కూరగాయల బండోడు కూడా పేటిఎం యాక్సెప్ట్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ పని వాళ్ళకి నడిచిపోతుంది దానికి వాలంటీర్ ఇది అవసరం లేదు ఇక వాలంటీర్ చేసి ఇంకో పని ఈ బియ్యం సరఫరాలో ముద్రలేకుంటాం దానికి ఎలాగో షాప్స్ ఆల్రెడీ ఉండనే ఉన్నాయి దానివల్ల కూడా పెద్దగా ప్రయోజనం లేదనే ఉంది లేదు ఇలాగే నడవాలి అనుకుంటే మరి ప్రతి వార్డులోనూ ఒక సచివాలయం ఉంది ఆ సచివాలయంలో పది మంది ఉన్నారు ఆ పర్టికులర్ వార్డు మెంబర్లో ఉన్నారు వాళ్ళని శుభ్రంగా వాడుకోవచ్చు ఎలాగో ప్రభుత్వం వారికి జీతం ఇస్తుంది ప్రభుత్వ ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళని వాడుకొని ఈ పని చేయవచ్చు మరి ఇప్పుడు కేవలం ఎన్నికల సమయంలో ఇదేదో వంక పెట్టి మరి వాళ్ళకి గౌరవ వేతనాన్ని వచ్చినట్టుగా ఒక ఉద్యోగి స్థాయిలో ఒక ఉద్యోగిగా ఇవ్వటానికి ఉంటుందా అన్నది ఆలోచిస్తే మరి ఇచ్చింది ఉద్యోగం కాదు కనుక సాయిరెడ్డి చెప్పిన సుబ్బారెడ్డి చెప్పిన రామకృష్ణారెడ్డి చెప్పిన ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి ఏ రెడ్డి చెప్పినా చెవిరెడ్డి చెప్పినా ఇచ్చేసారు ఉద్యోగాలు ఎందుకంటే అది ఉద్యోగం కాదు కనుక అదే ఉద్యోగం అయితే రాజ్యాంగం ప్రకారం ఒక నోటిఫికేషను దానికి ఒక ఎగ్జామినేషను ఇవన్నీ నిర్వహించి మనం ఇవ్వాలి ఏ రెడ్డి చెప్తే వాడికి ఉద్యోగం ఇవ్వటానికి ఉద్యోగం అయితే కుదరదు రాజ్యాంగం ప్రకారం అందుకని దీనికి ఏదో ఒక సేవ కోసం వాళ్ళు ముందు వచ్చారు వాళ్ళకి తృణమో పణమో సేవ కోసం ఇస్తున్నామని ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని జగన్మోహన్ రెడ్డి గారి రచయితల సంఘం రచించి మరి ఇప్పుడు యక్షర్కి ఈయన కోరిక నిమిత్తం సర్లేరా పద్దెనిమిది అడిగి పద్దెనిమిది కాదులే ఓ పని ఇస్తాను అని చెప్పని ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తే ఈ పండారా బాక్స్ కదులుతుంది డెఫినెట్గా మొత్తానికే వస్తుంది ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు ఈ వాలంటీర్ని నమ్ముకొని పార్టీ క్యాడర్నే మొత్తం దూరం చేసుకుంది ఎందుకంటే రేపు వాలంటీర్ని పెట్టిందే ప్రజలకు సేవ చేయడానికి కాదు పార్టీకి సేవ చేయడానికి సో ప్రజలకు పార్టీకి మధ్య వారధిగా క్యాడర్ని తీసి వీళ్ళని పెట్టుకున్నారు మరి ఇప్పుడు వీళ్ళు సొమ్ములు సొమ్ముల మరి సొమ్ములు ప్రైవేటుగా పార్టీ ఇచ్చుకొని మరి ఎలక్షన్ పని చేయించుకుంటుందో రకం మరి అలా కాకుండా ప్రజల్ని ఇంకా మటాస్ చేద్దామని చెప్పి ప్రజలు సొమ్ముని ట్యాక్సుల రూపంలో మరిన్ని ట్యాక్సులు వేసి వీళ్ళకి పార్టీ కోసం పనిచేస్తే ఈ వాలంటీర్లకి ఖర్చు పెడుతుందా అసలు వాలంటీర్ అవసరమా అనే చర్చ ఇప్పుడు మళ్ళీ రెండవసారి మొదలవుతుంది చూద్దాం మరి ఆడదాం ఆంధ్రాకి మరి జనాలు తీసుకురావడానికి కూడా ఈ సచివాలయం స్టాఫ్కి వాలంటీర్లకి ఇచ్చారట మరి ముఖ్యమంత్రి వచ్చిన దగ్గరే లేరు జనం మరి ఇంకా మామూలుగా ఈ మంత్రులు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆడేసుకోండి అంటే అసలు ఎంతమంది వస్తారు ఆడదాం ఆంధ్ర అనేది ఒక నవ్వుల ప్రక్రియగా మారిపోయిందంటలో సందేహం లేదు జనం ఆడుకుంటున్నారు ఆంధ్ర నాయకులతో ఎమ్మెల్యేలతో జగన్ గారు ఆడుకుంటున్నారు మరి రోజా గారితో మరి జగన్మోహన్ రెడ్డి గారు బ్యాటింగ్ నేర్పించారు మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బౌలింగ్ కూడా చేసి రోజా గారు వికెట్ తీసేస్తారా మనకు తెలీదు ఏదైనా వికెట్ని తాకినవ్వకుండా రోజా గారు బ్యాటింగ్ బ్రహ్మాండంగా చెయ్యాలని నేను కోరుకుంటున్నా మీ వికెట్ మటుకు తీనివ్వకండి మీకు బ్యాటింగ్ నేర్పిన జగన్మోహన్ రెడ్డి గారు బౌలర్గా మారి మీ వికెట్ మటుకు తీనివ్వద్దని చెప్పి మనస్ఫూర్తిగా రోజా గారి అభిమానిగా నేను కోరుకుంటున్నా ఇక ఈ ఆడదాం ఆంధ్ర ఇవన్నీ జనాలకు అర్థమైపోయింది ఎందుకు పెట్టారో